హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గంగవ్వని కలవడానికి వచ్చినాం. అత్తే మాత్రం ఆమె ఎంత కోపంగా ఉందంటే అంత కోపంగా ఉంది. నీ అవ్వ, ఒక్కొక్కరు వీడియో కోసం పోయి ఆమెను ఘోరంగా ఒర్రిత్తుర్రట. మేము అయితే ఫస్ట్ పోయినాం. పోయినాక ఆమె ఏంటంటే ఒక వీడియో చాలు చేద్దామని పోతే ఆమె మా మీదకి ఘోరంగా అంటే ఘోరంగా గరమైంది. ఎట్లా గరమైందిరా నిజంగా.
అవును, చాలా బాగా గరం అయింది.
మేము వీడియో కొంచెం చిన్నగా తీద్దామని ట్రై చేసినాం, అయినా సుతా ఆమె ఒప్పుకోలేదు. కొంచెం సేపు వీడియో అయితే కొంచెం నా మీదకి అయితే ఘోరంగా గరమైంది. ఆ గరమైన వీడియో మీకు పెడతా. తర్వాత కూర్చుండి అయితే మాట్లాడినాం. మాట్లాడినాక ఏమన్నా బిడ్డ నిజంగా చెప్తాను, మీ లెక్కనే అందరు వస్తారు, అంత తలక మషిన్ వాళ్ళు వస్తారు, ఒర్రిస్తారు, చేస్తారు, ఇదంతా అంత డిస్టర్బెంట్గా ఉంటుంది, నీకు మీకు అర్థం కాదు. నా పానం మాత్రం హుషారు లేనే లేదు. మీరు ఏమో అనుకుంటారు కానీ అసలు బిడ్డ మరి బిగ్ బాస్ షోకైనా వాడికైనా వీడియోకైనా అంటే అవన్నీ ఉన్నా కానీ ఇప్పుడు పానం అయితే సహకరిస్తలేదు బిడ్డ. నిజంగా మీ ఊళ్ళో ఉన్న ఫ్రెండ్స్ వస్తే కూడా చెప్పు జరా, ఎందుకంటే ఇట్లా ఇబ్బంది పెట్టక మన అని చెప్పింది. నిజంగా చెప్తున్నా, గంగవ్వను కలవడానికి లంబడిపేట, లంబడి తాండాని లంబడిపేట అని రెండు అది ఒకటే ఉంటాయి, కానీ తాటిపల్లి దాటినాక ఉంటుంది.
తాడిపల్లి.
జర పోయినప్పుడు మాత్రం ఆమెను జర ఇబ్బంది పెట్టకూడదు నిజంగా, ఎందుకంటే ఆమె ఆరోగ్యం సరిగ్గా బరాబర్ లేదు. ఆమె వాళ్ళ ఇంట్లో కూడా ఉంటలేదు, అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఇంట్లోనూ ఉంటుంది. ఎందుకంటే ఆమె కూడా ఏజ్ అయిపోయింది, ఆమె ఫేమస్ అయిందంటే అయింది, కాలేదని కాదు, కానీ మీరు సుత అర్థం చేసుకోండి ఇవాళ. ఎందుకంటే ప్రత్యేకించి పోదామని నేను అనుకున్నా, పోయినా ఆమె చెప్పినటువంటిది అయితే కుసుండబెట్టి మరి చెప్పింది. నిజంగా హ్యాట్సాప్ గంగవ్వ, నిజంగా చెప్తున్నా. ఫస్ట్ అయితే గరమైంది నిజంగా, గరం అయితే నేను భయమైన షాక్ షాక్ అంటే షాక్ అయినా. మా వాడైతే ఒక్కటేసారి ఆశ్చర్యపోయిండు. ఫస్ట్ రెండు మూడు సార్లు వాళ్ళ ఇంటికాడ కూర్చున్నాం అన్నట్టు, లేరు అటు వేరు ఇటు వేరు అని చెప్పారు. ఇట్లా సడన్గా నా ముందటి నుండి పోతున్నాగా మేము ఒక్కళ్ళ ఇంట్లో కూర్చున్నది అన్నమాట. సడన్గా నా వాళ్ళని అడిగిన, గీ గంగవ్వ లేదా అని అంటున్నా, అక్కడ కూర్చున్నది ఆమెనే, లేదు అని చెప్తుంది. నేను సడన్గా గుర్తుపట్టి దగ్గరికైనా అన్నమాట. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా పోయేటప్పుడు జర ఆమె పిచ్చి పిచ్చిగా అంత వీడియోలు తీసి అంత సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం చేయకండి. నిజంగా చెప్తా ఉన్నా, గంగవ్వ ఎవర్ గ్రీన్ ఎప్పటికీ ఈ ఏజ్లో కూడా అంత ఫేమస్ అయిందంటే మీ అందరు తెలుసుకోవాలి. మనం కూడా అట్లాగానే ఫేమస్ కావాలి. మీకోసం సపోర్ట్ ఇస్తే మాట మాట్లాడుతుంది చేస్తుంది, కానీ వీడియోలు తీసి ఆమెను ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయకూడదు.
అవును, ఇబ్బందించు.
నిజంగా మీకోసం నన్ను ఏమని తిట్టిందనే ఉంటారు కదా మీరు అందరు. ఇప్పుడు వీడియో చూడగా ఏమనుకుంటారు, అసలు నిన్నేమని తిట్టింది ఒకసారి ఆ వీడియో కావాలి, అసలు నువ్వు చూసినావా లేదా అంటారు కదా. వేస్తున్నా చూడురి.
And our objections into consideration till any further action is taken. They have also categorically stated the detailed project report of the project has not been received by them.
పాతిలేదు గంగమ్మ మనది ఇదేనా?
ఎన్నిసార్లు వరిస్తారు పాతిల్లు బుచ్చిటి కట్టచ్చిన నాతో.
అంత దూరం నాటి వచ్చింది మాట్లాడడానికి.
అంత దూరం ఏ మేము మాట్లాడతాను ఏ అసలు నువ్వు కత్త నన్ను చంపుతుర్రు అయిపోయింది నా.
గట్లనా?
మరి ఇక అట్టే చూడుర్రి పోరు. ఇది అది లింగమ్మ గంగమ్మ పోయాను.
అంత
మరి ఇక వచ్చినోడా లొర్రిచ్చి ఒర్రిచ్చి అయిపోయింది. నా పానం హుషారు లేకుండా చేసి.
మరి బిగ్ బాస్ షో దాకా పోతీవి, అంత దూరం పోతీవి, ఇట్లనే ఉంటుంది. పల్లెటూరు నుండి కండాలు దాటే అంత నీ ఇమేజ్ పెరిగే పెరిగినాక మరి చూడ్డానికి రాకపోతే ఎట్లుంటారు చెప్పు.
ఊరుకోని ఊరుకొని ఊరుకొని పోతాను. ఊరుకొని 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 పోతాను.
ఇదేనా మన అదా ఇల్లు కట్ కొత్త ఇల్లు? ఒక రెండు నిమిషాలు మాట్లాడగాక మామ, ఇంక అంత దూరం గంత దూరం నుండి గంత దూరం గంత దూరం నుండి వచ్చినాం గంగమ్మ.
ఒక్క నిమిషం మాట్లాడనది, ఒక్క నిమిషం మాట్లాడనది. అప్పుడే వీడియో తీసుకుంటా మాట్లాడదనుకుంటా.
One hour later.
మరి తొందరగా ఇరు రాష్ట్రాలు డిమాండ్ చేయడం జరిగింది. తప్పనిసరిగా తెలంగాణకి ఏ విధంగా అన్యాయం